ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ బాబా గారిని కోరుకుంటున్నానండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ శనివారం రోజున నా నేత్రాలను చూస్తూ ఏడుకొండల స్వామిని తాకు. నువ్వు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న శుభవార్త ఈరోజు సాయంత్రానికి వింటావు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. బిడ్డ, వారం రోజుల నుంచి నువ్వు చాలా దిగులుగా ఉన్నావు కదమ్మా. అన్నిటికీ సమాధానం ఈరోజు నీకు చెప్పబోతున్నాను తల్లి. ఆ ఆపద మొక్కుల వాడిని తాకావు కదా తల్లి, ఖచ్చితంగా నీ కోరిక అనేది నెరవేరి తీరుతుందమ్మా. ఈరోజు ఉన్న దానికోసం నువ్వు ఏడవకు, ఎందుకంటే పరిస్థితులు ఇలాగే ఉండవు కదా. ఇది నిరంతరం మారుతూ ఉంటుంది. ఇది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉంటే రేపు సంతోషంగా ఉంటారు తల్లి. నువ్వు నీ కర్తవ్య ధర్మాన్ని నిర్వర్తించు, అంతా నేను చూసుకుంటానమ్మా. నువ్వు ఎప్పటికీ కూడా చింతించవద్దు. మనుషుల స్వభావం చాలా వ్యతిరేకంగా ఉంటుంది. నువ్వు మంచిగా ఉంటే మంచిగాను, చెడుగా ఉంటే చెడుగా ఉంటుంది. అందుకే అందరితోనూ మంచిగా ఉండు తల్లి. వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు. నీపై ప్రేమను కానీ ద్వేషాన్ని కానీ ఏది చూపించినా పర్వాలేదు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ ప్రేమగా ఉండు తల్లి. నీకు ఏది మంచి చెయ్యాలో నాకు తెలుసు కనుక నీకు నేను మంచిదే ఇస్తున్నానమ్మా.
తల్లి, ఈరోజు నువ్వు ఎవరికైనా సరే 5గురు పిల్లలకి ప్రసాదం పెట్టు. వాళ్ళల్లో నేను ఖచ్చితంగా ఉంటాను. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకుండా జాగ్రత్తగా చేయి తల్లి. ఒకవేళ నువ్వు మర్చిపోయి చేయలేకపోయినా పర్వాలేదమ్మా, ఎల్లవేళలా నిన్ను నేను రక్షిస్తూనే ఉంటాను. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. తల పొగరుతో తిరిగిన వాడికి తల దించుకునేలా చేస్తుంది. తలదించుకుని బ్రతికిన వాడిని తలెత్తుకుని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నిన్ను చూసి ఎవరైనా ఎగతాళి చేసినా పర్వాలేదు, నువ్వు మాత్రం నిదానంగా ఉండి సహనంగా ఉండమ్మా. వారిపై ప్రతీకారం తీర్చుకోవటానికి ఎప్పుడూ కూడా నువ్వు ప్రయత్నించకు. చాలా నెమ్మదిగా సహనంగా ఉండి నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించి నీ విజయంతోనే వారికి బుద్ధి చెప్పాలి, సరైన సమాధానం ఇవ్వాలి. ఎవరు నిన్ను ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలియదా చెప్పు తల్లి. నువ్వు పడుతున్న ఈ యొక్క కష్టానికి ప్రతిఫలాన్ని త్వరలోనే నీకు అందిస్తానమ్మా. మీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. నువ్వు పడుతున్న ఏ కష్టమైనా సరే ఎవరినీ కూడా నిందించవద్దు. అందరిపైన ప్రేమను దయను కలిగి ఉండాలి. అప్పుడే మనము చాలా సంతోషంగా ఉండగలుగుతాము. ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరిలను అలవరుచుకుంటూ జీవితాన్ని సంతోషమయంగా చేసుకోండి అని చెబుతూ ఉంటాను. జీవితం నీది, జీవించవలసింది నువ్వే కదా. గెలుపు నీది, ఓటమి నీది, పడి లేవలసింది నువ్వే. వచ్చిన బాధను భరించవలసింది నువ్వే. ధైర్యం చెప్పుకోవలసింది నీకు నువ్వే. ఇతరులు చోద్యం చూస్తారు, ఎగతాళి చేస్తారు. ఇతరులను నువ్వు ఎప్పటికీ కూడా పట్టించుకోవద్దు తల్లి. నీ సాయి మాటగా చెబుతున్నాను, నువ్వు ఇవన్నీ కూడా శ్రద్ధగా వినమ్మా. నీ మనసులో ఒక ఆలోచన ఉంది కదా, అది జరుగుతుందో లేదో అన్న ఆలోచనను విడిచి శ్రద్ధా సబూరీలతో నాపైన విశ్వాసాన్ని ఉంచు. పూర్తిగా నేను మీ కోరిక నెరవేర్చటానికి, ఆపదల నుంచి బయటపడవేయటానికి నీకు నేను ఉన్నాను కదా తల్లి. నీ చల్లని చూపు నాపై ఎప్పుడూ ఉండాలి బాబా అని బాధపడుతూ ఉంటావు. నిజమే, నువ్వు అడిగిన ప్రతి కోరిక కూడా చాలా న్యాయమైనదే తల్లి. కానీ ఆ కోరిక నెరవేరటానికి కొద్ది సమయం మాత్రమే ఉంది. వేచి ఉండు, తీయటి కాలం కోసం నువ్వు వేచి ఉండవలసిన అవసరం ఉందమ్మా. ఎందుకు తల్లి అంత బాధ? నీ మనసులో ఉన్న బాధని పక్కకు పెట్టి దైవం పైనే భారమెయ్యాలి. దైవం నిన్ను చాలా కాపాడుతుంది. అప్పుడు అంతా ఆయనే చూసుకుంటాడు కదా. నేను ఇవ్వటానికి ప్రతిదీ కలిగి ఉన్నాను. ఏది మంచి చేయాలో, ఏది ఇస్తే మీకు మంచి జరుగుతుందో అది తప్పకుండా ఇస్తానమ్మా.
నేను మీకు తల్లిని, తండ్రిని, గురువుని, దైవాన్ని, ఒక స్నేహితుడిని. మీరందరూ కూడా నా బిడ్డలే తల్లి. మరి తన బిడ్డ యొక్క నిజమైన అవసరాలు తల్లికి మాత్రమే తెలుసు కదా. మీ ప్రతి అవసరం, మీ ప్రతి కోరిక కూడా నాకు అన్నీ తెలుసమ్మా. నాకు నీ చేతి కమ్మటి భోజనం తినాలి అని ఉంది తల్లి. గురువారం సాయంత్రం రోజున పిల్లల రూపంలో నేను నీ ఇంటికి వస్తాను. ఖచ్చితంగా నువ్వు నాకు ప్రసాదాన్ని వండి పెడతావు కదమ్మా. ఒక 5గురు పిల్లలకి ప్రసాదం చేసి పెట్టు తల్లి. అందులో ఒకరిగా నేను వచ్చి నీ ప్రసాదాన్ని నేను స్వీకరిస్తానమ్మా. ఎప్పుడూ కూడా నీ బాబా తండ్రి నీతోనే ఉన్నాడు అన్న అలవాటుని నువ్వు అలవరుచుకోవాలి తల్లి. షిరిడీకి చాలా రకాల ప్రజలు వస్తారు. వారంతా సంపద, ఆరోగ్యం, పిల్లల కోసం మొదలైన రకరకాల కోరికలు నా నుంచి పొందటం కోసం వస్తారు. నేను ఎవరినీ కూడా నిరాశపరచనమ్మా. వారి తరపున భగవంతుడిని ప్రార్థిస్తాను. భగవంతుడు కూడా నా ప్రార్థనలను అనుకూలంగా స్పందించి వారి అవసరాలను తీరుస్తారు. నేను మీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి చెప్పు తల్లి. మీ అవసరాల గురించి అతిగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి మీ దగ్గరకు వస్తుందమ్మా. ఎప్పుడూ కూడా భగవంతుడికి ఏది ఇవ్వాలో బాగా తెలుసు అనే నమ్మకాన్ని నువ్వు అలవర్చుకుంటే చాలు తల్లి. నీ గురించి ఎవరైనా సరే చెడుగా మాట్లాడినా సరే నువ్వు విని విననట్టుగా మౌనంగా సరిపెట్టుకో తల్లి. మౌనంతో ఉండటం వలన నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నిందల వలన నీకేమీ నష్టం ఉండదు. ఏదో ఒకరోజు నిజాలు నిరూపించబడతాయి కదా. అప్పటి వరకు నువ్వు ఓపికతో ఉండాలి తల్లి. అంత బాధని నువ్వు మనసులో ఉంచుకుంటే ఎలా చెప్పమ్మా? అది పక్కన పెట్టేసి దైవం మీద భారం వేస్తే అంతా బాబానే చూసుకుంటాడు అని అనుకుంటే చాలు. సమస్యలు ఎదుర్కొన్న తర్వాత వచ్చే ఆనందానికి మామూలు ఆనందానికి చాలా తేడా ఉంటుంది. మీరు ఆ ఆనందాన్ని ఆస్వాదించండి. మీరు నిరంతరం సంతోషంగా ఉంటే మీ మనసుకి ప్రశాంతత, ఆరోగ్యం చేకూరుతుందమ్మా. ఆ రాముడు కూడా నీకు తోడుగా ఉండగా నీకు ఎలాంటి ఆపద కూడా రాదు తల్లి. రామనామం జపిస్తూ అడుగు ముందుకు వేయి తల్లి. తప్పకుండా నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు. నువ్వు అనుకున్న దానిలో విజయం సాధిస్తావు తల్లి. ఈ శనివారం రోజున ఏడుకొండల స్వామిని తాకావు కదమ్మా. ఏదైనా 3 వారాలు ఆ ఎంకన్నబాబు తండ్రికి పిండి దీపారాధన చేయి తల్లి. 2 పిండి ప్రమిదలు చేసి వాటిలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి ఆ తండ్రికి దీపారాధన చేసుకో. నీ కోరిక ఏమిటో చెప్పుకో, నీ కష్టమేమిటో అది తొలగించమని చెప్పుకో. ఆ ఏడు కొండల వాడిని కూడా నేనే కదా తల్లి. ఆ ఎంకన్నబాబు స్వామి రూపంలో వచ్చి నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానమ్మా అని అయితే మన బాబాగారు వెంకన్న బాబు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, బాబాగారు చెప్పిన ఈ చిన్న పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అనేది వస్తుందండి. వెంకన్న బాబుకి పిండి దీపారాధన చేయటం వలన ఎటువంటి కోరికైనా తీరుతుంది ఫ్రెండ్స్, ఎటువంటి కష్టమైనా తొలగుతుంది. ఇది అక్షరాల సత్యం అండి. నేను కూడా చేసుకున్నాను. చాలా సులభమైన పరిహారం ఫ్రెండ్స్. 2 పిండి ప్రమిదలు చేసుకుని శనివారం రోజున మీరు యథావిధిగా వెంకన్న బాబుకు పూజ చేసుకుని ఈ పిండి దీపారాధన అనేది చేసుకోవాలండి. ప్రసాదంగా పానకం పెడితే చాలా మంచిదండి. మీరు ఒక వారం కానీ ఓపుకుంటే 3 వారాలు కానీ చేసుకోండి ఫ్రెండ్స్, మంచి ఫలితం వస్తుంది. నమ్మకంతో చెయ్యండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.